టెక్నాలజీ కూడా వాడాం అన్నటువంటి కాన్సెప్ట్కి పనికొచ్చింది.
హ్మ్.
మెయిన్ కాన్సెప్ట్ హెలికాప్టర్ ద్వారా బాగానే పనికొచ్చింది.
అవును.
అలాగే ఈ ట్రాక్టర్ల ద్వారా వెళ్ళిచ్చినటువంటి ఈ బాగానే పనికొచ్చింది.
వైసీపీకి ఒక భారీ థ్రెట్ క్రియేట్ చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం? నాయకుల్ని వెంటాడి వెంటాడి మరి అరెస్టులు చేస్తున్నారు. ఎక్కడ ఉన్న లేళ్ళ అప్పిరెడ్డిని అరెస్ట్ చేశారు, నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా లిస్ట్ ఉంది. ఇప్పుడు దేవినేని అవినాష్ వీళ్ళని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అనేది భయపడుతుందా? భయపడుతున్నారా వైసీపీని?
లేదు, అది ఒకటి అనుకుందే ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడికి సంబంధించిన ఇది సజ్జలను కూడా చేస్తారు లేదనేది చూడాలి.
అవును. ఉమ్.
వాళ్ళ మెయిన్ టార్గెట్ సజ్జల.
ఉమ్. ఉమ్. ఫైనల్గానా? ఉమ్.
వీళ్ళందరిదైతే నడిచింది, మరి సజ్జల దాకా వెళ్తారు.
ఉమ్.
ఇప్పటి వరకు అయితే కనుక వీళ్ళ పేర్లే ఉన్నాయి, దేవినేని అవినాష్ వీళ్ళందరి.
ఉమ్. ఉమ్.
వీళ్ళ ద్వారా ఏమైనా చెప్తారా ఏంటనేది చూడాలి.
ఉమ్. అంటే ముందు నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు, మిగిలిన వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు అంటే వాళ్ళు ముందస్తు బెయిల్ కూడా రాకపోతే ఇంకా అరెస్టులేనా శరణ్యం?
రాలేదు కదా, ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు.
అంటే సుప్రీంకి ఏదో వెళ్ళారు అని అంటున్నారు కదా సుప్రీం.
దొరక వాళ్ళు ట్రై చేస్తుండొచ్చు, సుప్రీం ఇస్తుందో లేదో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒక రాజ్యం చేసిన హింస ఆ రోజున, ప్రభుత్వం చేసిన హింస, ప్రభుత్వం చేసిన హింసని ఎప్పటికీ చర్యలు కనుక తీసుకోకపోతే ఎట్లా ఉంటుంది?
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి చూడాలి.
ఉమ్. అంటే తప్పు చేశారు, శిక్ష అనుభవించాల్సిందేనా? ఇందులో రాజకీయ కక్ష ఆ, చూడొచ్చా ఒక రకంగా ప్రతీకార రాజకీయం?
ఆ రోజున వీళ్ళు చేసింది తప్పు, ఆ తప్పుని కవరప్ చేశారు.
ఉమ్. ఉమ్.
తప్పుని ఎల్లకాలం కవరప్ చేయలేరు, ఏనాటికైనా సరే ఒక పనిష్మెంట్ ఉంటుంది అనేది ఇప్పుడు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది శిక్ష తప్పు అంటాం తప్పు.
ఉమ్. ఉమ్.
ఒక పార్టీ కార్యాలయం మీద దాడికి వెళ్ళడం అంటే దందా చేయటం, నువ్వు ఆ దందాకి శిక్ష పడదు అనేటటువంటి.
ఉమ్.